Hi friends, welcome back to our channel Chinna Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి దసరా పండగ రోజు అయితే పెద్ద గుడి చిన్న గుడి ఊరేగింపులైతే ఎంత వైభవంగా జరిగినాయో ఈ వీడియోలో అయితే చూసేయండి. పెద్ద గుడి ఊరేగింపు వేషధారణల మధ్యలో ఎంత కోలాటాలలో అసలు ఎంత ఎక్సలెంట్గా అయితే ఉందోనండి. వేషధారణలు కానీ మేళాలు తాళాలు మిన్నంటి మోగంగా అన్నట్టు ఎంత కనుల విందుగా ఉందోనండి పెద్ద గుడి ఊరేగింపు అయితే. నేనైతే మొత్తం వీడియో అయితే తీయలేదండి. పెద్ద గుడి ఊరేగింపు అయితే మేము దర్శనం నుంచి వచ్చేదాకా ఊరేగింపు వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళి లాస్ట్లో కొంచెం అయితే తీశాను. చూస్తున్నారు కదా ఎంత చిక్కగా ఊరేగింపు ఉందండి. అమ్మవారి రథం కానీ అమ్మవారు నడిచొస్తుంటే మన ముందు మన ఇంటికి ఇలా నడుచుకుంటూ వచ్చేస్తుందేమో అన్నట్టుగా ఉందండి. ఇది వచ్చేసి నార్త్ సెంటర్ దగ్గర ఉందండి ఊరేగింపు. గుళ్ళో దర్శనం చేసుకొని ఇంకా అటేపు వెళ్ళి కొంచెం ఊరేగింపు అయితే చూశానండి. అసలు అమ్మవారి ఊరేగింపు చూస్తుంటే ఎంత సంతోషంగా ఉందోనండి. చూస్తున్నారు కదా, పూల డెకరేషన్లో అమ్మవారు కూర్చొని మన ఇంటి ముందు అలా నడుచుకుంటూ వస్తున్నట్టు చాలా అంటే చాలా అసలు ఇక్కడికి మించి చెప్పలేములేండి, అంత బాగా అయితే ఉంది. అమ్మవారిని దర్శనం చేసుకుంటుంటే నిజంగా మన ఇంటి ఆడపిల్లే కదా మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అనిపించేసింది కదండి అందరికీ. మన ఇంటి ఆడపిల్లే కానీ అమ్మవారు అలా ఊరేగింపు ప్రతి ఊరు వాడ అసలు చూస్తున్నారు కదా, బాంబులు ఎంత పేల్చి అసలు ఎంత చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఇక్కడ చూసుకొని ఊరేగింపు వస్తుంటేనండి అసలు ట్రాఫిక్ అంతా ఆగిపోయింది. అసలు జనాలు చూస్తున్నారు కదా, అమ్మని చూడ్డానికి ఎంత ఆగి అసలు మొత్తం రోడ్లు మొత్తం అయితే నిండిపోయినాయండి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. ఆ అమ్మని దర్శనం చేసుకోవడం మన అదృష్టం కదండి. అమ్మవారు అయితే చాలా బాగున్నారు. ఇదంతా చూసుకొని నేను ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంటి దగ్గరికి వచ్చేదాకా చిన్న గుడి ఊరేగింపు అయితే ఎంత చక్కగా పాడుతున్నారు, మీరే వినేయండి.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా స్వామి వంటి నీవే రామయ్య తండ్రి. మా తాకతిని ఒక దెబ్బకు చంపావంట, తాకతిని ఒక దెబ్బకు చంపావంట, శివుని విల్లు ఒకేందుకు విడిచావంట.
ఇప్పుడు మీరు చూస్తున్నది చిన్న గుడి అండి. గంట్లమ్మ చెట్టు వేచి ఉన్న శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఊరేగింపు అయితే చూస్తున్నారు కదా, ఎంత కనుల విందుగా అయితే జరుగుతుందో. అమ్మవారు అలా నడుచుకుంటూ మా ఇంటి ముందుకు వస్తూ ఉంటే అందరూ వార్లు పోసామండి. వారు పోసి అమ్మవారికి హారతులైతే కొబ్బరికాయలు కొట్టి హారతులైతే ఇచ్చేసామండి. అమ్మవారిని చూస్తూ ఉండాలనిపించేటట్టయితే ఉందండి. పూల డెకరేషన్లో గజమాలలతో అమ్మవారు ఎంత చక్కగా వైభవంగా ఉన్నారో చూస్తున్నారు కదా. ఇలా చిన్న గుడి ఊరేగింపు అయిపోగానే శ్రీ మహాలక్ష్మీ గణపతి దేవస్థానం నుంచి కూడా ఊరేగింపు అయితే వచ్చేస్తుందండి. ఊరేగింపు చూస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఎంత బాగా అయితే చేశారోనండి. గంట్లమ్మ చెట్టు గుడి అని చెప్పేసి అని రాశారు టాటర్ మీద అయితే. అమ్మవారు అలా ఇంటి ముందుగా నడుచుకుంటూ వస్తుంటే అందరూ వార్లైతే పోసేసామండి. అమ్మవారి దర్శనమైతే మనకి కలిగించేశారు. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. కీప్ వాచింగ్ చిన్న ఉషా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.